హాయ్ అండి, ఈరోజు ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా వెరైటీగా టమాటా చట్నీ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా అయితే మెంతులు వేసుకుందాం. పావు స్పూన్ వరకు మెంతులు వేసాను. మనం తీసుకునే టమాటాలను బట్టి మెంతులు వేసుకోవాలి, క్వాంటిటీని బట్టి, టమాటా క్వాంటిటీని బట్టి. నేను కొన్నే వేసుకుంటున్నాను, ఒక 4 టమాటాల వరకు వేసుకుంటున్నాను, అందుకని కొంచెం వేసాను. ఇవి కొద్దిగా కలర్ మారిపోయాయి. ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాను. ఎప్పుడు చేసిన విధంగా కాకుండా వెరైటీగా అండి ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు జీలకర్ర, 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఆయిల్ ఏం వేయకుండానే వేయించుకోవాలి. ఈ చట్నీ పచ్చిమిర్చి పల్లీలు వేసి చేస్తూ ఉంటాం కదా ఎప్పుడు, అలా కాకుండా వెరైటీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతే కదండి, మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడాను. ఇదైతే అన్నంలోకి, చపాతీలోకి, దోశ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లి పచ్చడి తింటే ఇడ్లీలో నచ్చదు నాకు. అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని తింటుంటాం మేము. ఇప్పుడు ఇవి కొంచెం వేగిపోయాయి కదా, నువ్వులు లాస్ట్లో వేసుకుంటున్నాను. పల్లీలు కాకుండా నువ్వులు వేసుకుంటున్నాను. చూడండి, నువ్వులు మన ఇష్టం అండి, ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను కొన్ని అయినా కూడా ఎక్కువ వేసుకున్నా, నాకు నువ్వులు ఎక్కువ తినడం ఇష్టము, అందుకోసమని వేసుకుంటున్నా. మీ ఇష్టం, మీరు వేడి చేస్తుంది మాకు ఇష్టం ఉండదు అనుకుంటే ఒక 3-4 స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. ఇవి నువ్వులు చాలా ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి నేను కొద్దిగా లేటుగా వేస్తున్నా. ఈ ధనియాలు కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఇవి వేగిన తర్వాతనే నువ్వులు వేసుకుంటున్నా. చూడండి, ఇలా వేసిన వెంటనే చిటపటలు ఆడుతున్నాయి, వేగిపోయినాయి ఇవి. ఇంకా గిన్నెలోకి తీసుకుంటున్నా.
చలికాలం అయితే ఎక్కువ ఇలాగే చేస్తాను నేను. చలికాలము ఒంట్లో వేడి తక్కువ ఉంటుంది కదా, అందుకోసమని ఇట్లా చేసుకుంటాం మేము. ఇప్పుడు లాస్ట్లో ఎండుమిర్చి వేసుకుంటున్నాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను కొబ్బరి నూనె అండి, ఇది కొబ్బరి నూనె వేసుకుంటున్నా. చాలా ఫాస్ట్గా వేగిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఎండుమిర్చి కదా, ఘాటు వస్తుంది. వేసిన వెంటనే ఘాటు వచ్చేస్తుంది చూడండి. ఇంకా వేగిపోయినాయి, అప్పుడే కలర్ మారిపోయినాయి. మూకుడు వేడిగా ఉంది కదా, చాలా ఫాస్ట్గా అయిపోయినాయి. వీటిని కూడా తీసుకుందాం. టమాటా చట్నీలో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. 3-4 రకాలుగా చేసుకుంటా నేనైతే. ఇంకా ఇవి కూడా వేగిపోయినాయి, గిన్నెలోకి తీసుకుంటున్నా. నార్మల్గా అయితే టమాటా ఉడకబెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఉడకబెట్టట్లేదు, ఆయిల్లోనే వేయించుకుంటా. టమాటాలో పుల్లదనం కోసం 2 రెబ్బలు చింతపండు తీసుకున్నా, దీన్ని కూడా ఇందులోనే వేసుకుంటున్నా. చూడండి, ఇది కామన్ చాకు ఆకుకూర. నేను ఎప్పుడు tomato pachadi చేసినా ఓన్లీ టమాటా చేయను, ఇట్లా ఏదో ఒక ఆకుకూర వేసుకుంటా. ఇంట్లో పొన్నగంటి కూర కానీ కామన్ చాకు కానీ ఇంట్లోనే ఉంటాయి మాకు ఆకులు, మెంతుకూర కానీ కొత్తిమీర కానీ ఇట్లా. ఇవి కొద్దిగా వాటర్ ఇంకిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు అన్నీ చూపించాను కదా, చట్నీలో ఏమేమి వేయాలో అన్నీ వేసేసాను, అన్నీ చూపించాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలండి, నేను చాలా వేసుకుంటాను వెల్లుల్లిపాయలు. చూడండి, హాఫ్ గడ్డ వరకు వేసుకుంటున్నాను. 9 పాయల వరకు ఉన్నాయి. ఇవి కూడా ఈ బౌల్లోనే వేసేసుకుంటున్నాను. రసం ఇంకిన తర్వాత ఆయిల్ వేసుకుంటే టమాటాలు వేగుతాయి. వాటర్ ఇంకిపోయింది కదా, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఇట్లా 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నా. ఉప్పు వేసిన కదా, ఇంకా అందులో ఉండే వాటర్ కూడా బయటకు వచ్చేసింది. ఇంకా వేగినట్టే ఇవి కూడా.
స్టవ్ ఆపేసుకుంటున్నా. ఇంకా ఇవి కొంచెం చల్లారాలి. ఒక 2 నిమిషాలు చల్లారనిచ్చి పచ్చడి చేసేద్ది. కొద్దిగా చల్లారింది, ఇంకా మిక్సీ పట్టుకుందాం. ముందుగా అయితే వేయించి పెట్టుకున్నటువంటి వీటన్నిటిని మిక్సీ పట్టుకుంటాం. ఇప్పుడు ఈ టమాటాలు వేసుకుందాం. చట్నీ చేయడం అయిపోయింది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అంత సరిపోద్ది. 2 స్పూన్లు. ఇది కొబ్బరి నూనె అండి, ఇంట్లోనే తయారు చేసుకున్న కొబ్బరి నూనె. పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, వాటితో తయారు చేసుకున్న. ముందుగా ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. స్టీల్ గిన్నె కదా, చాలా ఫాస్ట్గా వేగిపోతే. స్టీల్ గిన్నె కదా, చాలా ఫాస్ట్ వేగింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ, పావు స్పూన్ వరకు ఇంగువ, పావు స్పూన్ వరకు పసుపు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ పని కూడా ఉండదు. మిరపకాయలు అన్నీ వేగిపోయినాయి మంచిగా. ఇంక ఇప్పుడు చట్నీ వేసేసుకుందాం. ఇది ఇంకా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. ఊర్లలో అయితే మంచిగా రోట్లో నూరుకునేది ఆ టేస్టే వేరండి. ఇప్పుడు నేను దీన్ని కచ్చపచ్చగానే మెదిగా కొట్టిన మసాలాలు రోట్లో నూరిన పచ్చడిలాగానే స్ట్రక్చర్ వచ్చింది చూసారా. పూర్తిగా మెదగకుండా ఇలా చేస్తే మరి పేస్ట్లో అవ్వకుండా ఇట్లుంటుంది. పూర్తిగా మెదగొడితే చాలా లూజ్ అయ్యి పచ్చడి టేస్ట్ పోతుంది. మిక్సీలో వేసుకున్నా కూడా రోటి పచ్చడి టేస్ట్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవచ్చండి, అది మన చేతిలో ఉంటుంది. కాకపోతే మిక్సీలో వేసినప్పుడు రోట్లో చేసినప్పుడు తేడా ఉంటుంది చట్నీ టేస్ట్లో కూడా. కానీ ఇట్లా అయితే మరీ లూజ్గా పేస్ట్ మెత్తటి పేస్ట్లో అవ్వకుండా ఇట్లా చేసుకోవాలి. ఎంత ఫాస్ట్గా అయిందో చూసిరా tomato pachadi. ఇంకా దీన్ని బాగా కలగలుపుకొని మిక్సీ పట్టేటప్పుడు నేను ఉప్పు వేయలేదని మీరు అనుకుంటారేమో, మిక్సీ పట్టేటప్పుడు తగినంత ఉప్పు రుచికి సరిపడా వేసుకున్నా, అది మీకు చెప్పలేదు కదా. చూసిరు కదా ఏ విధంగా చేసినా tomato pachadi. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందరు ఇష్టంగా తింటారు, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసిరు కదా ఏ విధంగా చేసినా. నా వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.